Kalyan Ram Vijayashanti ప్రధాన పాత్రలో ప్రదీప్ చిలుకూరి తెరకెక్కించిన చిత్రం అర్జున్ సన్నాఫ్ వైజయంతి. ఈ చిత్రాన్ని ఏప్రిల్ 18న రిలీజ్ చేశారు. ఇప్పటికే చాలా చోట్ల షోలు పడ్డాయి. ఓవర్సీస్ నుంచి టాక్ కూడా బయటకు వచ్చేస్తుంది. కళ్యాణ్ రామ్, విజయశాంతి యాక్టింగ్ మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. చిన్నగా ఫస్ట్ హాఫ్ రిపోర్ట్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇప్పటికే కళ్యాణ్ రామ్ ఎంట్రీ అదిరిపోయిందని, ఫస్ట్ హాఫ్ పాస్ అయ్యేలానే ఉందని అంటున్నారు. Arjun son of Vyjayanthi show పడిందని, థియేటర్లో ఉన్నామని, సినిమా చూస్తున్నామని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ చిత్రానికి ఎలాంటి టాక్ వస్తుందా అని సోషల్ మీడియాలో అయితే చర్చలు నడుస్తున్నాయి. ఇప్పటి వరకు గంట సినిమా అయిపోయినట్లుగా తెలుస్తోంది. కొంతమంది మాత్రం ఈ సినిమాని చూస్తే నిద్ర వస్తోందంట్రా అని టైప్లో ట్వీట్లు వేస్తున్నారు. Arjun son of Vyjayanthi movie మీద ముందు నుంచి కూడా అందరికీ అవుట్డేటెడ్ స్టోరీ అనే ఇమేజ్ ఉంది. అసలు ఏ కోశాన కూడా కొత్తదనం ఉందని, ఇది కొత్త సినిమా అని ఎవ్వరూ నమ్మలేకపోతున్నారు. అందుకే ఇక నిజంగానే కంటెంట్ ఉంటే తప్ప జనాలు థియేటర్లకు రావద్దని ఫిక్స్ అయినట్టుగా ఉన్నారు. క్లైమాక్స్ చాలా కొత్తగా ఉంటుందని, ఇంతవరకు ఎక్కడా కూడా ఇలాంటి క్లైమాక్స్ రాలేదని కళ్యాణ్ రామ్, విజయశాంతి ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పుకొచ్చారు. మరి నిజంగానే Arjun son of Vyjayanthi cinema climax అంత గొప్పగా ఉంటుందా అన్నది చూడాలి. ఇక ఒకవేళ క్లైమాక్స్ ఏమాత్రం తేడా కొట్టినా ఈ చిత్రం డిజాస్టర్లకే డిజాస్టర్ అన్నట్టుగా నిలుస్తుంది. అసలే ఇప్పుడు రొటీన్ మాస్ యాక్షన్ జానర్లో తేడా కొడుతున్న సంగతి తెలిసిందే. సినిమాలో ఏదైనా కొత్తదనం ఉండాలి, లేదా పూర్తిగా నవ్వించే చిత్రమైనా అయి ఉండాలి. లేకపోతే బాక్స్ ఆఫీస్ వద్ద ఘోర పరాజయం తప్పడం లేదు. రొటీన్ కాన్సెప్ట్ జనతా గ్యారేజ్ టైప్లో ఉంటుంది. కొన్ని చోట్ల వర్కౌట్ అయినట్టుగా అనిపిస్తుంది. విజువల్స్, మ్యూజిక్ డీసెంట్గా ఉంటుంది. సాంగ్స్ ఏమీ క్యాచీగా ఉండవు. కెమెరా వర్క్ సరిగ్గా అనిపించదు. క్లోజప్ షాట్స్ దారుణంగా ఉంటాయి. చాలా రోజుల తర్వాత విజయశాంతిని మళ్ళీ ఇలా పోలీస్ ఆఫీసర్గా చూడటం బాగుంటుంది. స్క్రీన్ స్పేస్ తక్కువ, కొద్దిసేపే కనిపించినా బాగుంటుంది. థియేటర్లో ఎవ్వరూ లేరు, నేనొక్కనే ఉన్నా, నా కోసమే షో వేసినట్టుగా ఉందని కౌంటర్లు వేశారు.